पंडाल में संध्याकालीन आरती का समय हो गया है। पंडाल में जो भी भक्त बैठे हैं, वह अपने स्थान पर खड़े हो जाएं। आरती में शामिल होने के लिए अपने अपनी जगह पर खड़े हो जाएं।
आजा, बाहर आ जाओ, बाहर आ जाओ।
आरती करते हैं आपकी, सेवा करते हैं आपकी, जन को आनंद दे। जय गणपति देवो, सिद्धि देवो, सिद्धि देवो।
बोलो अमरनाथ बाबा की जय। बम बम, बम बम, बम बम। అమర్నాథ్ యాత్రికులకు స్వాగతం, సుస్వాగతం. దయచేసి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, పంజాబీ వారు
यानि कानि च पापानि जन्मान्तरकृतानि तु तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे। मंत्रहीनं क्रियाहीनं भक्तिहीनं सुरेषु यत्पूजितं मया देव परिपूर्णं तदस्तु मे। नमः पार्वती पते हर हर महादेव। बम बम, बम बम, बम बम, बम बम।
బాబాకి జై. అమర్నాథ్లో అన్నప్రసాదం గత 14 సంవత్సరాల నుంచి సిద్దిపేట నుంచి ఇక్కడ నిర్విరామంగా అన్నదానం జరిపించుతున్నాము. ఈ సంవత్సరం కానీ నేను అధ్యక్షునిగా ఉన్నాను.
గత 8 సంవత్సరాలు క్యాషియర్ గాను, 3 సంవత్సరాలు సెక్రటరీ గాను పనిచేశాను. ఆ అనుభవంతో ఈ సంవత్సరం కూడా చాలా మంది జనం వస్తుందో అందరికీ అన్నదానం అందిస్తున్నాము. ఈసారి ఇక్కడ బాల్టాల్లో బేస్ క్యాంప్ లో కాకుండా పంచతరిలో కూడా, తర్వాత గుఫాలో కూడా అన్నదానం చేస్తున్నాము. ఆ అన్నదానం నిర్వహిస్తున్నాము. గుఫాలో కూడా చాలా మంది వస్తున్నారు. రోజు సుమారుగా 2000 మంది వస్తున్నారు. ఇక్కడ బాల్టాల్లో రోజు 5000 మంది వస్తున్నారు. బాల్టాల్లో సుమారు పొద్దుగాల ఉదయము ఇడ్లీ, వడ, టిఫిన్ 3 రకాలు, తర్వాత మధ్యాహ్నం భోజనము, అన్నము, పప్పు, చారు, స్వీటు, 4 గంటలకు సమోసా, కట్లీసు, మళ్ళీ రాత్రి డిన్నరు, ఆ రొట్టె, అన్నము, పప్పు, చారు, ఇవన్నీ నిర్విరామంగా జరుపుతున్నాము. ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలే కాకుండా అన్ని రాష్ట్రాల నుంచి, యావత్ భారతదేశం నుంచి ఎవరైనా వచ్చినచో వారికి అన్నదానం నిర్విరామంగా చేస్తున్నాము. ఇది మా సభ్యుల సహకారంతో మరియు దాతల సహకారంతో జరుగుతున్నది. ఇది కాకుండాను గత అయోధ్య రామ మందిరం ఇనాగ్రేషన్ అప్పుడు రోజుకు సుమారుగా 10,000 మందికి 2 మాసాలు నిర్విరామంగా అన్నదానం అక్కడ మా సంస్థ ద్వారా జరిపినాము. 11 సంవత్సరాల కింద ధర్మపురిలో కూడా అన్నదానం మన పుష్కరాల కాలంలో అక్కడ కూడా రోజు ఒక 10,000 మందికి నిర్విరామంగా అక్కడ అన్నదానం జరిపినాము. మా సంస్థ ద్వారా, మా సంస్థ సభ్యుల ద్వారా, గౌరవ సభ్యుల ద్వారా, మా హరీష్ రావు సార్ ద్వారా, మినిస్టర్ ద్వారా, తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డి ద్వారా అందరి సహకారంతో ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నాము. ఇట్టి అవకాశాన్ని యావత్ భారతదేశ ప్రజలు అందరూ దీనిని వినియోగించుకోగలరని మా యొక్క మనవి. సర్వత్ర.